హాయ్ అందరికీ. సో ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేస్తున్నా మా మమ్మీ కోసం అన్నమాట. సో మా మమ్మీకి అన్నీ అంటే కర్రీస్ కానివ్వండి, ఫ్రైస్ కానివ్వండి చాలా బాగా వచ్చు. కాకపోతే ఈ చికెన్ బిర్యానీ చేయడం రాదు. సో నాకు వచ్చు కదా అని నేను చేస్తున్నా. సో మా మమ్మీ ఫిష్ కర్రీ కానివ్వండి, chicken curry, chicken fry, mutton curry ఇవన్నీ చట్నీస్ కానివ్వండి, మామూలు కర్రీస్ కూడా చాలా బాగా చేస్తుంది. సో కాకపోతే వాళ్ళకి అంత చేసుకొని తినేంత టైం ఉండదు కాబట్టి ఈ చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీలు ఇట్లా చేసుకోరు వాళ్ళు. సో నాకు వచ్చు కదా అని నేను చేసిస్తున్నా. సో మా మమ్మీకి తినిపిద్దామని. మా మమ్మీ కూడా బయట ఒక 2-3 సార్లు తినే ఉంటుంది, కానీ మన ఇంట్లో చేసుకున్న దానికంటే బయట చేసుకున్న దానికంటే డిఫరెన్స్ ఉంటుంది కదా. సో అందుకోసం పొద్దున ఒక స్పెషల్ చేసిన, ఇప్పుడు ఒక స్పెషల్ చేస్తున్నాను అన్నమాట. సో అదే నేను ఇంటికి వెళ్తే ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయనీయదు మా మమ్మీ, అన్నీ మా మమ్మీ చేసుకుంటుంది. సో నేను అలా పడుకొని రెస్ట్ తీసుకొని వచ్చేస్తాను అనమాట. సో ఏదో ఒక పని అయితే చేపిస్తా. అంటే నేను లేవడమే లేట్గా లేస్తా. మా మమ్మీ కూడా ఏం ఫీల్ అవ్వదు నేను లేట్గా లేచినా కదా అని, అలా అని ఏమనుకోదు. సో అన్నీ నాకు ఏం కావాలంటే అది మా మమ్మీ చేసి పెడుతుంది నాకు. మా మమ్మీ అంత గొప్పగా నేను చూసుకోకపోయినా నాకున్న దాంట్లో నేను గొప్పగానే చూసుకుంటా. సో నేను ఫస్టే నేను ఏం చేసుకుంటా అంటే ఆనియన్ని కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటా అన్నమాట. సో అలా ముందుగా అయిపోతుంది. సో మా మమ్మీ ఉన్నన్ని రోజులు నాకు ఏవేవైతే స్పెషల్ వచ్చో అవన్నీ మా మమ్మీకి వండి పెడదామని అనుకుంటున్నాను అనమాట. సో వాళ్ళు టిఫిన్స్ కూడా ఏం చేసుకోరు, వాళ్ళు చేసుకునేది ఓన్లీ పొద్దున్న రైస్ చేసుకుంటారు, కర్రీ చేసుకుంటారు, అదే పొద్దున్న తినేస్తారు, అదే మధ్యాహ్నం తినేస్తారు. నైట్కి మాత్రం చపాతీలు చేసుకుంటారు అనమాట. డైలీ అదే వాళ్ళకి ఇలా ఇడ్లీలు, పూరీలు, దోశ ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకొని తినే అంత టైం ఉండదు. సో మేము ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మేమే చేస్తామన్నమాట. ఇక అవన్నీ మా మమ్మీకి బాగా ఇష్టం అన్నమాట టిఫిన్ చేయడం కూడా, దోశ అన్న, ఇడ్లీ అన్న, పూరీలన్నా ఇవన్నీ చాలా బాగా ఇష్టం అన్నమాట. సో అవన్నీ అయితే నా దగ్గర ఎన్ని రోజులు ఉంటుందో అవన్నీ రోజులు చేసి పెడదామని నేను అనుకుంటున్నా. ఇక ఏమవుతుందో చూడాలి. సో ఫస్ట్ డే కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయింది అన్నమాట. సో డిన్నర్కి కూడా ఇక ఇది బిర్యానీ తినేసినాం అన్నమాట. సో చాలా సింపుల్గా చేసేస్తాను నేను, ఎక్కువ హడావిడి పడకుండా. సో ఏం లేదు, ముందుగా చికెన్ ఈ సోదంతా మాకెందుకు కానీ ఫస్ట్ పాయింట్కి రా అంటారేమో. సో ఏం లేదు, చికెన్ని నీట్గా వాష్ చేసుకొని అందులోకి అన్ని ఇంగ్రీడియంట్స్ మనం పసుపు, కారం, ఉప్పు, సాల్ట్, ఇంకా కొంచెం బిర్యానీ పౌడర్ అవన్నీ ధనియా పౌడర్ అవన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఆయిల్ పోసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. అంతే, ఇంకా చికెన్ ఉడికేలాగా మంచిగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. పక్కనే రైస్ని ముందే నానబెట్టేసుకోవాలి. నానబెట్టేసుకొని మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేస్తున్నామో ఆ గిన్నెలోకి అన్ని ఇంగ్రీడియంట్స్ ఇవే ఉంటాయి కదా, మసాలాలు, అవన్నీ యాడ్ చేసుకోవాలి. లవంగాలు, యాలకులు ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా ఆ వాటర్ మంచిగా ఉడికాక అందులోకి రైస్ ఒక 70% ఉడికాక ఇందులో మనం ఆల్రెడీ చికెన్ చేసుకున్న గిన్నెలోకి తీసుకోవాలి అనమాట. లేయర్ లేయర్గా తీసుకొని దమ్ పెట్టేసుకోవాలి. అంతే, ఏం లేదు, చాలా సింపుల్గా బిర్యానీ అయితే అయిపోతుందన్నమాట. చేయడం కష్టమే, సింపుల్ అని చెప్పలేం, కానీ చాలా బాగా కుదిరింది మాకైతే, చాలా బాగా వచ్చింది కూడా. సో మా మమ్మీ చూడండి ఇక్కడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ తినేస్తుంది అనమాట. సో బాయ్, నచ్చితే లైక్ చేయండి. బాయ్.